అంటే నేను చాలా మరి ఈరోజు బిజీగా ఉండటం జరిగింది. మరి అందుకోసం ఎప్పుడు సమయానికి వచ్చేవాడిని, కానీ ఇక కొంచెం బిజీ కారణంగా రాలేకపోయా. కొద్దిసేపు వాక్యం ధ్యానం చేసి ప్రార్థన చేసుకుందాం. 115వ కీర్తన, 115వ కీర్తన 12వ వచనం చదువుకుందాం. 115వ కీర్తన 12వ వచనం.
యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును.
యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన చాలమ్మా. దేవుని యొక్క వాక్యాన్ని రాత్రికాలం పరిశీలన చేస్తే కీర్తనాకారుడు దావీదు ఒక మాట, అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడు. తన అనుభవాల్లో పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా మమ్మును మరచిపోలేదు. ఈ రాత్రికాలం పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒకవేళ నీవు నన్ను మర్చిపోయాడేమో, నా కుటుంబాన్ని మర్చిపోయాడేమో, నేను అనేకమైన సమస్యల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్నాను, దేవుడు నన్ను చూడలేదేమో అనుకుంటున్నావేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు నిజంగా ఇక్కడ ప్రార్థనలో కూర్చుంటే దేవుడు నా మనసులో పెట్టిన మాట మీతో పంచుకుంటున్నాను. యెహోవా నన్ను మర్చిపోలేదు, యెహోవా మమ్మను మర్చిపోలేదు అంటున్నాడు. ఎందుకు దావీదు ఈ మాట అంటున్నాడు అని పరిశీలన చేస్తే, దావీదు గారి కుటుంబం చాలా పెద్ద కుటుంబం అండి. చాలా పెద్ద కుటుంబం దావీదు గారి కుటుంబం. 8 మంది సంతానం. దావీదు గారు అందరికంటే చిన్నవాడు. దావీదు గారి యొక్క తల్లి ఒక అన్యురాలు ప్రియమైన వాళ్ళ. దావీదు గారు మరి తండ్రి యూదుడు, తల్లి అన్యురాలు. మిగిలిన వాళ్ళంతా కూడా యూదురాలకు పుట్టిన వాళ్ళు, మొదటి భార్యకు పుట్టిన వాళ్ళు 7 ఉంటే అన్యురాలకు పుట్టిన వాడేం దావీదు అనమాట. కొంచెం అన్యురాలకు పుట్టాడని చెప్పేసి దావీదును గొర్రెలు మేపటానికి అతను ఉంచుతారు చిన్న వయసు నుంచి అనమాట, బాల్యం నుంచి. ఆ బాల్యం ప్రాయం నుంచి కూడా గొర్రెలు కాసుకుంటూ కొండల్లో, గుట్టల్లో, లోయల్లో ఉంటాడు. ఎప్పుడైనా రాక రాక ఆ పట్టణానికి వచ్చినప్పుడు, తండ్రి ఇంటికి వచ్చినప్పుడు ఆ అన్నయ్యలు దావీదుని ఎంతగానో బాధ పెడుతూ ఉండేవాడు. ఆ చిన్న గొర్రెల మందని విడిచిపెట్టేసి నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికని చెప్పేసి బాగా మరి ఇబ్బందిగా కలిగించే మాటలు అంటూ ఉండేవాడు. ఈ విధంగా దావీదు యొక్క జీవితం కొనసాగుతూ ఉంది. కానీ దేవుడు ఒకరోజు దావీదు జీవితాన్ని రూపాంతరపరిచారండి. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు. దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదు. తాను నిజంగా కుటుంబం నుంచి నెట్టివేయబడి కొండల్లో, లోయల్లో, అనేకమైనటువంటి గుహల్లో ఉండి గడుపుతున్నటువంటి దావీదును దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దావీదు కొండల్లో, గుహల్లో, లోయల్లో ఉన్నా కానీ దేవుడి మీద సనిగేవాడు కాదు, గొనిగేవాడు కాదు. కానీ పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ దేవుని వైపే కనులెత్తుకుంటూ ఉన్నాడంట. ఈ రాత్రికాలం నీవు కూడా చేయాల్సింది అదే. దేవుడు నిన్ను మర్చిపోలేదు, కానీ ఒకవేళ నీ సమస్యల్లో ఉండొచ్చు, బాధల్లో ఉండొచ్చు, కష్టాల్లో ఉండొచ్చు, కానీ నువ్వు దేవుణ్ణి వెతికేటువంటి వ్యక్తిగా నీవు ఉండాలి. యోబు గ్రంథంలో ఒక అద్భుతమైన మాట కనిపిస్తుంది. యోబు గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం చదువుకుందాం. యోబు గ్రంథము 8వ అధ్యాయం 5వ వచనం.
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల,
నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల,
సర్వశక్తుడగు దేవుని బతిమాలుకొనిన యెడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల.
చూడండి, ఇక్కడ దేవుణ్ణి వెతకాలంట. రెండోది ఏమంటున్నాడు? బ్రతిమాలుకోవాలంట. మూడోది పవిత్రుడై ఉండాలంట. దావీదులో ఈ మూడు మంచి లక్షణాలు ఉన్నాయి. దేవుణ్ణి వెతికాడు దావీదు. ఎంత బాగా వెతికాడంటే దావీదు కీర్తనలన్నీ మనం చూస్తా ఉంటే దావీదు ఎంతగా ప్రార్థన చేశాడో, ఎంతగా దేవుణ్ణి వెతికాడో, ఎంతగా పరిశుద్ధంగా ఉన్నాడో మనకు అర్థమవుతా ఉంది. మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా దేవుని యొక్క కృప మనం పొందుకోవాలంటే మనం కూడా చేయాల్సిన ఈ మూడు పనులే. ఇక్కడ 5లో ఏమంటున్నాడు? నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన యెడల. దేవుణ్ణి వెతకడంలో మనకి ఏముండాలండి? జాగ్రత్త ఉండాలంటే. ఎలా పడితే అలా ఎతికితే దేవుడు దొరుకుతాడా? మనం 10 రూపాయలు కాగితం పోగొట్టుకుంటే నేను జాగ్రత్తగా వెతుకుతామండి. మరి ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు. ఆయన వెతకటంలో చాలా మంది నిర్లక్ష్యంగా ఉంటారు. నిర్లక్ష్యంగా ఉండకూడదంటండి. దేవునిని మనం జాగ్రత్తగా వెతకాలి. హల్లెలూయా. భయభక్తులు కలిగి దేవుని మీద ఆశ కలిగి దేవుణ్ణి ఎప్పుడైతే మనం జాగ్రత్తగా వెతుకుతా ఉంటామో దేవుని నుండి మనం కృపను పొందుకుంటామంట. అందుకోసమే యోబు గ్రంథంలో ఏమంటున్నాడు? నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన యెడల సర్వశక్తులకు దేవుని ఏం చేయాలి? మనము బతిమలాడుకోవాలంట. డిమాండ్ చేయకూడదంట. చాలా మంది ఈరోజు ఏం చేస్తారు? డిమాండ్ చేస్తారు. ప్రభువా నేను ప్రార్థనకు వస్తున్నా, నాకు ఎందుకు ఈ కార్యం చేయవు? అలా కాదంటండి, దీనులమైపోవాలంట. ఇక మరి పేతురు పత్రికలో ఉంటుంది, ఆయన బలిష్టమైన చేతుల కింద మనం దీన మనసు కలిగి ఉండాలంట. ప్రభువా నన్ను దాటిపోవద్దయ్యా. ఒక ఆయన కేకేస్తున్నాడు, గుడ్డివాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దని కేకేస్తున్నాడంట. దాటిపోయాడు దేవుడు? దాటిపోలేదట. నీలో ఎంత దీనత్వం ఉంటుందో, నువ్వే విధంగా తగ్గించుకొని దేవుని వైపు చూస్తూ ఉంటావో తప్పకుండా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకోసమే సర్వశక్తిని ఏం చేయాలి? మనము బ్రతిమలాడుకోవాలంట. బ్రతిమలాడుకోవాలండి. మన మనుషుల దగ్గరే బ్రతిమలాడుకుంటున్నాం. ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి, ఎంపీ గారి దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా కొద్ది నాకు కేసు చూడయ్యా, నా కేసు చూడయ్యా, కేసు చూడయ్యా అని మనుషుల దగ్గరే బ్రతిమలాడుకుంటున్నామే. దేవుడి దగ్గర మనం ఎందుకు డిమాండ్ చేయాలి? ఇదిగో ఈ 4 వారాలు చర్చికి వస్తా, ఈ పని అయిపోవాలా? అవుతుందండి? దేవుడు నీ విశ్వాసం చూడ్డా, నీ నమ్మకత్వం చూడ్డా, నీ భక్తి చూడ్డా, నీ భయభక్తులు చూడ్డా? వాటన్నిటి చూడండి, చూస్తారు కదండి. నువ్వు ప్రభువులో అడుగు పెట్టగానే కార్యాలు మొత్తం జరిగిపోవాలా? చాలా మంది ఇలానే ఉంటారు, అడుగు పెట్టగానే కార్యాలు జరిగిపోవాలంట. అలా కాదంటండి. దేవుణ్ణి మనం బ్రతిమలాడుకోవాలంట. అయ్యా నీ కటాక్షం నా మీద ఉంచయ్యా, నీ కృప నా మీద ఉంచు ప్రభువా, నీ యొక్క దయ నా మీద ఉంచు ప్రభువా, నా పట్ల మీ యొక్క దయ చూపించండి ప్రభువా అని ఎప్పుడైతే మనం దీనులమై ప్రభు యొద్ద అడుగుతామో ఖచ్చితంగా దీనుల పట్ల కృప చూపిస్తారంట. బైబిల్ గ్రంథంలో మరియమ్మ కనిపిస్తుంది. ఆ మరియమ్మ గారు గురించి మనం పరిశీలన చేసినట్లయితే యేసు ప్రభు జన్మించే టైంలో 500 మంది కన్యకలట యేసయ్య నా గర్భంలో పుడితే బాగుండని ఎదురు చూశారంట. వారందరిలో కూడా మరియమ్మ గారినే ప్రభు ఎన్నుకున్నాడు. ఎందుకు ఎన్నుకున్నాడు అంటే బైబిల్ అంటుంది కదా, మరియా దీనురాలుగా ఉందంట.
మరియ దీనురాలుగా ఉంది కాబట్టి మరియమ్మ గర్భాన్ని దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియమైన వారు, చాలా మంది ఉన్నారు, వారంతా కూడా మరి కన్యత్వం కలిగి ఉండి మరి మెస్సయ్య పుడితే బాగుండని ఎదురు చూశారంట. కానీ ఎవరికి భాగ్యం దొరకలే. ఎవరు దొరికింది? మరియమ్మ గారికే దొరికిందంట. మరియమ్మ గారిలో ఏముందంటే స్పెషాలిటీ, మరియమ్మ గారు దీనురాలుగా ఉందంట. కాబట్టి ఆయన దీనులను దాటిపోని దేవుడు అండి. ఆయన దీనులైన వాళ్ళను దాటిపోడు. ప్రియమైన వాళ్ళారా, ఈ రాత్రికాల సమయంలో నా ప్రభు మాట్లాడుతా ఉన్నాడు, యెహోవా మమ్మును మరచిపోలేదట. హల్లెలూయా. దావీదు అనుభవపూర్వకంగా ఈ మాట మాట్లాడుతున్నాడు. ఎందుకు మర్చిపోలేదంటే ఇక్కడ వాక్యం అంటుంది కదా, దావీదు యొక్క దీన స్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. అర్థమవుతుందండి? దీన స్థితిని, దావీదు యొక్క దీన స్థితిని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దావీదు ఎంత దీనుడంటే అతడు ఉన్నతమైన స్థాయికి వెళ్ళినా కానీ మొదటి స్థితిని మర్చిపోలేదట. మర్చిపోయాడండి. ఉన్నతమైన స్థాయికి వెళ్ళాడట, రాజు అయిపోయాడు, అద్భుతమైన పరిపాలన చేస్తున్నాడు. కానీ గొర్రెల దొడ్డుని మర్చిపోయాడా? ఆ గొర్రెల దొడ్డులో తాను ఏ విధంగా మొరపెట్టాడో, ఏ విధంగా విజ్ఞాపన చేశాడో, ఏ విధంగా కన్నీరు కార్చాడో, ఆ గొర్రెల దొడ్డు నుంచి సింహాసనానికి ఏ విధంగా దేవుడు తీసుకుపోయాడో ఆ స్థితి అంతా కూడా మర్చిపోలేదట. అందుకోసమే అనుభవంలో ఏమంటున్నాడు? యెహోవా మమ్మును మరచిపోలేదు. హల్లెలూయా. ఈ రాత్రికాలం దేవుడు నిన్ను కూడా మర్చిపోడు. నువ్వు చేస్తున్న ఉపవాస ప్రార్థనలు మర్చిపోడు, నువ్వు చేస్తున్న కన్నీటి ప్రార్థన మర్చిపోడు, నువ్వు చేస్తున్న విజ్ఞాపన ప్రార్థన మర్చిపోడు, నీ కుటుంబంలో ఉన్న సమస్యలు మర్చిపోడు, నీకున్నటువంటి వేదనలు మర్చిపోడు. కానీ నువ్వు దేవుణ్ణి జాగ్రత్తగా వెతకాలంట. హల్లెలూయా. సమస్యలను బట్టి, బాధలను బట్టి, కష్టాలను బట్టి వేదన పడి ఒకవేళ వెంటనే జరగకపోతే దిగులు పడొద్దు, బాధపడొద్దు. కానీ నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతుకుతూనే ఉండాలంట. బైబిల్లో ఒక మాట ఉంటుంది, అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అంట. తెలుగు బైబిల్ ఎలా ఉంటుంది? ఇంగ్లీష్లో ఒక బైబిల్లో ఏముంటుందంటే మీరు అడుగుతూ ఉండండి. తెలుగులోనేమో అడుగుడి మీకు ఇవ్వబడి ఉంటుంది. ఇంగ్లీష్లో ఏముంటుందంటే అడుగుతూ ఉండండి. ఎప్పటి వరకు ఉండాలి? ఆశతో విశ్వాసంతో ప్రభువుని మనం అడుగుతూనే ఉండాలంట. అలా నేర్చుకోవాలి ప్రియమైన వాళ్ళ. ఇక్కడ మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ అదే మాట అంటున్నాడు 5లో, నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడు దేవుని బతిమలాడుకున్న ఎడల, నీ పవిత్రుడవై యథార్థ హృదయుడవైన ఎడల. మూడోది పరిశీలన చేస్తే పవిత్రమైన హృదయం కలిగి ఉండాలంట మనం. ఎప్పుడైతే ప్రభులోకి వచ్చావో, రక్షణ పొందావో, బాప్తిజం తీసుకున్నావో, మారు మనసు పొందావో, దేవుని మాట క్రొత్తగా వింటున్నావో, మన హృదయాన్ని మన జీవితాన్ని పవిత్రంగా కాపాడుకోవాలంట. దాంట్లో ఒక కాలు దీంట్లో ఒక కాలు వేయకూడదంట. చాలా మంది ఏంటంటే చర్చికి రావడం వస్తూనే ఉంటారు, కానీ లోకంలో ఒక కాలు ఉంటుందట. అలా ఉండకూడదంట. ఒక ఆమె బాప్తిజం తీసుకుందంట, బాప్తిజం సిద్ధపడ్డదంట. ఆమె కొంచెం లోకంలో చెయ్యాడిన ఆమె బాప్తిజం ఇస్తుంటే అట ఒక చెయ్యి మాత్రం ముంచట్లేదంట, ఒక చెయ్యి ముంచట్లేదంట. పాస్టర్ గారు ఏంటమ్మా ముంచట్లేదంటే, కాదు పాస్టర్ గారు ఈ చెయ్యి మాత్రం బయటికి ఉండాలంటుందంట. ఎందుకోసం అంటే వాళ్ళు వీళ్ళని కొట్టడానికి ఉండాలి, చెయ్యి ఉండాలిగా.
అలా కాదంటండి, మనము దేవునిలో ఇక్కడ పరిపూర్ణంగా రావాలి, పరిశుద్ధంగా దేవుణ్ణి వెతకాలంట. ఎందుకోసమంటే మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరంటండి? పరిశుద్ధుడంట.
ఆమేన్.
పేతురు పత్రికలు అంటాడు, నేను పరిశుద్ధుని కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి.
మీరు పరిశుద్ధులై
ఇప్పుడు సింహం పిల్ల ఎలా ఉంటుంది? సేమ్ టు సేమ్ ఉంటుందంట. సింహానికి పిల్లి పిల్ల పడుతుందండి, సింహానికి సింహం పిల్లే ఉంటుందట. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా ఎలా ఉండాలి?
పరిశుద్ధులుగా ఉండాలి.
తండ్రికి పేరు తెచ్చే విధంగా పరిశుద్ధంగానే బ్రతకాలంట. అటు ఇటుగా బ్రతకూడదు. లోకంలో, పాపంలో, చీకట్లో, వ్యసనాల్లో బ్రతుకుతూ మనం భక్తి చేసిన ఆ భక్తికి అర్థం ఉండదంటండి. అందుకోసం ఇక్కడ ఏమంటున్నాడంటే, అక్కడ నీవు అంటున్నాడు కదా, నీవు పవిత్రుడవై యథార్థ వంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన ఎందు ఏం చేస్తాడంటండి? శ్రద్ధ నిలుపుతాడంట. నువ్వు అనుకుంటున్నావు నా కన్నీటిని చూస్తున్నాడా, నా బాధను చూస్తున్నాడా, నా వేదన చూస్తున్నాడా అని నువ్వు బాధపడుతున్నావేమో. నీ పట్ల శ్రద్ధ నిలపాలంటే నువ్వు పైన మూడు పనులు చేయాలి. ఏం చేయాలి? జాగ్రత్తగా దేవుణ్ణి వెతకాలి, ఆయన బతిమలాడుకోవాలి, పరిశుద్ధంగా ఆయన కొరకు బ్రతకాలి. ఎప్పుడైతే నువ్వు ఈ మూడు లక్షణాలు కలిగి ఉంటావో దేవుడు నీ పట్ల శ్రద్ధ వహిస్తాడంట.
ఆమేన్.
హల్లెలూయా. శ్రద్ధ వహిస్తాడంట.
హల్లెలూయా.
నీ బాధల్లో, నీ కష్టాల్లో, నీ ఇబ్బందుల్లో శ్రద్ధ చూపించి నీకు ఉత్తరమును దయచేస్తాడంట. యిర్మీయా గ్రంథంలో 33:3 ఒక మాట ఉంటుంది, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను, నీవు గ్రహింపలేని కొత్త సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియపరుస్తానంటాడు.
నాకు ఉత్తరం ఇచ్చేదను గొప్ప సంగతులను.
హల్లెలూయా. మరి యెషయా గ్రంథం 55లో ప్రభు ఒక మాట అంటాడు, నీవు మొరపెట్టగా నేనున్నాను అంటాడు అక్కడ కూడా. కాబట్టి రాత్రికాల సమయంలో ప్రియమైనటువంటి సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మనలను మర్చిపోయే దేవుడు కాదండి. హల్లెలూయా. చదవండి, కంటిన్యూషన్ చేయండి అక్కడ. నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి చదువు.
శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్లింపజేయును.
ఇక్కడ ఇంకో మాట ఏమంటున్నాడంటే, చదువు చదువు మాట.
నీ నీతికి తగినట్లుగా, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు.
చూడండి, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. దేవుని కొరకు ఎంత నమ్మకంగా బ్రతుకుతావో అంతగా నీ కుటుంబం దీవించబడుద్దట. హల్లెలూయా. మనం ఎంత నమ్మకంగా ఉంటామో దేవుళ్ళో ఆయన కూడా అంత నమ్మకంగా ఉంటాడట. స్వయంగా ఇక్కడ యోబు గారు అంటున్న మాట, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును. హల్లెలూయా. చూడండి, దేవుని కొరకు రోషంగా బ్రతికితే దేవుడు కూడా మనల్ని అలానే ఉంచుతాడు. సిగ్గుపడినవాడు అంటండి. సిగ్గుపడిస్తాడా? ఆయన యొద్దకు వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా దేవుడు సిగ్గుపరిచే దేవుడు కాదు. లోకంలో మనం ఉంటే సిగ్గుపడతాం, లేకపోతే మనుషుల్ని మనం నమ్ముకుంటే సిగ్గుపడతాం, లేకపోతే ఇంకేదైనా మనం కలిగి ఉంటే సిగ్గుపడతాం. కానీ దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు మనం సిగ్గుపడమండి. సిగ్గుపరచడు కూడా ఆయన. సిగ్గుపరిచే దేవుడు కాదు, సిగ్గుపడేవాడు కూడా. అందుకోసమే నీ నీతికి తగినట్టుగా నీ నివాసస్థలమును వర్ధిల్లజేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవేం చేస్తావంటండి?
మహాభివృద్ధి.
మహాభివృద్ధి పొందుతావు. నిజంగా దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుందంటే, అమాంతంగా ఒక రాత్రికి రాత్రి మనం కోటీశ్వరులం కావండి. ఆశీర్వాదం కూడా మంచిది కాదు. అర్థమవుతుందండి? రాత్రికి రాత్రి మనం మారిపోయాం అనుకోండి, అది మంచి ఆశీర్వాదం కాదంటండి, అది సాతాను గాడి ఆశీర్వాదమే. మరి దేవుడిచ్చే ఆశీర్వాదం ఎలా ఉంటుంది? బైబిల్ అంటుంది కదా, 30, 60, నూరంతలంట.
60 నూరంతలు.
ఇక్కడ ఏమంటాడు? మొదట నీ స్థితి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుకుంటావు. ఇది దేవుడిచ్చే ఆశీర్వాదం. చిన్నగా ప్రారంభిస్తాడు నీ జీవితాన్ని, నీ కుటుంబంలోకి, నీ యొక్క ఆత్మీయ జీవితంలోకి దేవుడు చిన్నగా తన యొక్క కార్యాలు జరిగించడం ప్రారంభిస్తాడు. అమాంతంగా జరగవండి, అమాంతంగా జరగవంట. నీ యొక్క ఓపికను చూస్తాడు, నీ నిరీక్షణ చూస్తాడు, నీ విశ్వాసం చూస్తాడు, నీ పట్టుదలను చూస్తాడు. ఆయన కొరకు నువ్వు ఏ విధంగా బ్రతుకుతున్నావు, మాటలు, నిందలు, హేళనలు, అవమానాలు వచ్చినప్పుడు నీ స్థితి ఎలా ఉంటుందో ఇవన్నీ కూడా దేవుడు ఏం చేస్తాడండి? పరిశీలన చేస్తాడంట. ఆయన పరిశీలన చేస్తాడు, నీ భక్తిని పరిశీలన చేస్తాడు. అందుకోసం ఈ మాట అంటున్నాడు, నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదకు నీవు మహాభివృద్ధి పొందుకుంటావు. మొదటిగా కొద్దిగానే ఉంటుందంట. అర్థమవుతుందండి? కొంచెంతోనే ప్రారంభం అవుతుంది. ఆ కొంచెంలో నమ్మకంగా ఉండు నువ్వు. ఆ కొంచెంలో నమ్మకంగా ఉంటున్న ఎప్పుడైతే ప్రారంభిస్తామో మనల్ని తుదకు మహాభివృద్ధిలోకి తీసుకొస్తాడు. దావీదును అలానే చేశాడండి. ఎక్కడో మారుమూలగా గొర్రెలు కాసుకుంటూ బ్రతికిన దావీదును, చిన్న జీవితం, చిన్న కుటుంబం, ఒక అల్పుడు చెప్పాలంటే ఒక అల్పుడు అంట. ఆ అల్పుడిని దేవుడు జ్ఞాపకం చేసుకొని ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలోకి తీసుకొచ్చాడంట. ఈ రాత్రికాలం దావీదుని ఏ విధంగా దేవుడు బాగు చేశాడో, దావీదు కుటుంబంలో ఏ విధంగా మేలు చేశాడో, మరి మన కుటుంబంలో కూడా కార్యాలు జరిగించాలంటే ప్రియమైన వాళ్ళారా, మనం కూడా చేయాల్సిన ఈ మూడు మంచి పనులు చేయాలంట. ఆయన జాగ్రత్తగా వెతకాలంట. చదవండి ద్వితీయోపదేశకాండ గ్రంథము 28వ అధ్యాయం 1వ వచనం చూద్దాం వేగంగా. ద్వితీయోపదేశకాండ గ్రంథము 28వ అధ్యాయము 1వ వచనం.
ద్వితీయోపదేశం.
ద్వితీయోపదేశకాండ గ్రంథము 28వ అధ్యాయం 1వ వచనం. కొంచెం నా మాట ఫాస్ట్ ఉంటుందమ్మా.
నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే
చూడండి అక్కడ ఏమంటున్నాడు దేవుడు, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్న ఎడల. ఎలా అంటండి?
శ్రద్ధగా
యోబు గ్రంథంలో ఏమంటున్నాడు? జాగ్రత్తగా వెతికిన ఎడల అంటున్నాడు. యోబు గ్రంథంలోనేమో జాగ్రత్తగా వెతకమంటున్నాడు. ఇక్కడ ఏమంటున్నాడు? నీ దేవుడైన
మాట.
యెహోవా మాట శ్రద్ధగా విన్న ఎడల అంటున్నాడు. ఇక్కడనేమో శ్రద్ధగా వినాలి అంటున్నాడు, అక్కడ జాగ్రత్తగా కలిగి ఉండమంటున్నాడు. టోటల్గా భక్తులు ఎలా ఉండాలి అంటే దేవుని మాటకు గడగడ వణుకుతూ జాగ్రత్త కలిగి శ్రద్ధ కలిగి దేవుణ్ణి వెతకడం అనేది చాలా ప్రాముఖ్యం. అయితే అక్కడ అంటాడు కదా, ఆ వచనాలు కొంచెం కిందకు వస్తే చదువుమా.
నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ నీ మీదకు వచ్చి నీకు ప్రాప్తించును.
వచ్చును,
నీవు పట్టణంలో దీవింపబడుదువు, పొలములో దీవింపబడుదువు, నీ గర్భఫలము, నీ భూఫలము, నీ పశువుల మందలు, నీ దుక్కుటెద్దులు, నీ గొర్రె మేకల మందలు దీవింపబడును.
పొలములో దీవింపబడుదువు, నీ గర్భఫలము, భూఫలము, పశువుల మందలు, దుక్కుటెద్దులు, గొర్రె మేకలు, ఆ
నీ గంపయు పిండి పిసుకు నీ తొట్టియు దీవింపబడును.
ఆ
నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడుదువు, వెలుపలకు వెళ్ళినప్పుడు దీవింపబడుదువు.
ఆ ఆ
నీ మీద పడు నీ శత్రువులు యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును.
ఆ
వారొక త్రోవను నీ మీదకి బయలుదేరి వచ్చి 7 త్రోవలు నీ ఎదుటనున్న పారిపోవుదురు.
ఆ ఆ
నీ కోట్లలోను నువ్వు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును.
ఆ
నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
ఆ
నీవు నీ దేవుడైన యెహోవా ఆజ్ఞలు అనుసరించి ఆయన మార్గాల్లో నడుచుకునే ఎడల యెహోవా నీకు ప్రమాణం చేసి ఉన్నట్లు ఆయన తనకు ప్రతిష్ఠ జనముగా నిన్ను స్థాపించును.
ఆ ఆ ఆ అది చూడండి చూడండి, చూస్తే పైన ఒక్క వచనాన్ని బట్టి ఎంత ఆశీర్వాదం ఉందంట. మొదటి వచనం ఏంటి? నీ దేవుడైన యెహోవా మాటను శ్రద్ధగా విన్న ఎడల. ఆ ఒక్క మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ ఒక్క వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, భక్తిలో శ్రద్ధ మనం కలిగి ఉంటే ఇన్ని ఆశీర్వాదాలు అంటండి. పట్టణంలో దీవించబడతాం, పొలంలో దీవించబడతాం, పశువుల మంద, దుక్కుటెద్దు, పొలాలు అన్నిట్లో కూడా మనకి ఏముంటుందండి? ఆశీర్వాదం ఉంటుందంట. ఒక్క మాట శ్రద్ధగా శ్రద్ధగా శ్రద్ధగా. యోబు గ్రంథంలో ఏమంటున్నాడు? జాగ్రత్త కలిగి దేవుడిని వెతికిన ఎడల. ఈ రెండు మాట గుర్తుపెట్టుకుని చాలు. ఇక మనం భక్తిలో శ్రద్ధ చూపించాలంట. ఆదివారం వస్తుందంటే శ్రద్ధ చూపించాలంట. జాగ్రత్తగా కానీ వెతకాలంట. ఏదో మనం ఇష్టం ఉన్నప్పుడు రావటం కాదు. ఖచ్చితంగా ఒక నమ్మకంగా ప్రతి ఆదివారం ఆశ కలిగి, ఒకవేళ ఉదయంకాలం ఆరాధన జరిగిన, సాయంకాలం ఆరాధన జరిగిన ఆశతో వచ్చి దేవుని సన్నిధిలో కూర్చొని, ఒకవేళ మందిరం అని కాదండి, చెట్టు కింద అయినా సరే, డేరాలో అయినా సరే, గుడారంలో అయినా సరే, ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూర్చుంటారో ఆ ప్రభువు అక్కడ ఉంటాను అన్నాడు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నాడు ఈ రాత్రికాల సమయంలో. కాబట్టి మనం ఆశతో విశ్వాసంతో ప్రభు యొద్దకు వచ్చి ఆయన జాగ్రత్తగా వెతికితే దేవుడు ఖచ్చితంగా నిన్ను నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుంటాడు. అందుకోసమే యోబు గ్రంథంలో ఆ మాట అంటాడు, 8:5 ఏమంటున్నాడు? నువ్వు జాగ్రత్తగా దేవుణ్ణి వెతికిన ఎడల, ఆయన బ్రతిమలాడుకుంటున్న ఎడల, నువ్వు పవిత్రంగా ఉన్న ఎడల, అక్కడ అంటున్నాడు కదా, నీ స్థితిని నేను గొప్పగా దీవిస్తాను అంటున్నాడు ప్రియమైన వారలారా. అందుకోసమే 115 కీర్తనలో ఏమంటున్నాడు? యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును. హల్లెలూయా. ఆయన మర్చిపోయే దేవుడు కాదు. దావీదు ఊరక మాట లేదండి, చాలా అనుభవాల్లో దావీదు ఆ మాట అన్నాడు, యెహోవా మమ్మను మర్చిపోలేదని. మర్చిపోయే దేవుడు కాదు. మలాకి గ్రంథంలో ప్రభు అంటాడు, యెహోవానైన నేను మార్పు లేని వాడను అంటాడు. అర్థమవుతుందండి? ఈ భూమి మీద ఉన్నవన్నీ మారిపోతాయి. కాలం మారుతుంది, మనుషులు మారుతారు, పరిస్థితులు మారుతాయి, అన్నీ మారిపోతాయి. కానీ మారనిది ఈ భూమి మీద ఏముందంటే వాక్యం మారదు, దేవుడు మారడండి. హల్లెలూయా. ఆయన ఒక మాట నీకు వాగ్దానం చేస్తే ఆ వాగ్దానము, ఆ మాట ఖచ్చితంగా దేవుడు జరిగిస్తాడు. ఖచ్చితంగా దేవుడు జరిగిస్తాడు. ఆయన మాట తప్పని వాడు ప్రియమైన వాళ్ళ.
ఈ స్థలంలో మొదటిగా వచ్చినప్పుడు అక్కడ మన పక్కన అయ్యగారు వాళ్ళ పక్కన ఉండేది. ఆ పక్కన స్థలం చూసినప్పుడల్లా నాకు ఏమనిపించేది అంటే, అబ్బా ఈ స్థలంలో కూడికలు పెడితే బాగుంటుందమ్మా, ఖచ్చితంగా జరిగితే బాగుంటుందని ఎన్నిసార్లు మీ దైవజనులతో చెప్పడం జరిగింది. అలా చెప్పి ప్రార్థన కూడా చేశాం. కానీ దేవుడు ఎంత అద్భుతంగా అక్కడ ఇంచుమించు 2, 3 జరిగిందమ్మా, 3 అద్భుతమైన కూడికలు జరిగాయి. లాస్ట్ ఇయర్ నాన్నగారు వచ్చారు, 600 మంది 700 మంది వచ్చారంట. ఎంతో అద్భుతంగా దేవుడు జరిగించారు. ప్రియమైన వాళ్ళారా, దేవుడు నిజంగా ఒక వాగ్దానం చేస్తే, ఒక మాట ఇస్తే అది ఖచ్చితంగా జరిగిపోతుంది. వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ స్థలం చూసినప్పుడల్లా నా మనసు అది కొట్టుకులాడేది, అబ్బా ఎంత బాగుందో గ్రౌండ్ మంచిగా ఉంది, ఇక్కడ జరిగితే బాగుండని అలా చెప్పి ప్రార్థన చేశాం. ఇక్కడ సంఘం ఏర్పడితే బాగుంటది, ఎందుకో ప్రేరేపిస్తున్నాడు దేవుడు, ఇక్కడ కూడా పరిచర్య జరగాల. నేను ఈ రెండు మాటలు అలా చెప్పి ప్రార్థన చేసి వెళ్ళిపోయాం. కానీ ఈ రెండు దేవుడు జరిగించాడు, అద్భుతంగా సభలు జరిగించాడు. ఇక్కడ ఆదివారం ఆదివారం ఇక్కడ దేవుని పని కూడా జరుగుతూ ఉంది. ఆయన మాట ఇచ్చి నెరవేరుస్తాడంట. యెషయా గ్రంథం 41లో ఏమంటాడు? దేవుడు తన సేవకుని మాటను రూఢిపరుస్తాడంటండి. హల్లెలూయా. పరిశుద్ధాత్మతో నింపబడి సేవకుడు ఒక మాట పలికితే ఖచ్చితంగా దాన్ని దేవుడు జరిగిస్తాడంట. అందుకోసం ఈ రాత్రికాల సమయంలో వాక్యం అంటుంది కదా, యెహోవా మమ్మును మరచిపోలేదు. దేవుడు నిన్ను మర్చిపోలేదు. నువ్వు చేయాల్సిన పని దేవుడిని జాగ్రత్తగా వెతకాల. నీకంటూ ఒక సమయం ఉంది. ఆ సమయంలో నీ కుటుంబాన్ని, నీ జీవితాన్ని దేవుడు గొప్పగా దీవించబోతూ ఉన్నాడు. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ప్రతి దానికి కూడా సమయం కలదంటండి. ఆకాశం కింద ప్రతి యత్నానికి కూడా సమయం ఉందంటండి. అర్థమవుతుంది? ప్రతి దానికి సమయం ఉందంట. నువ్వు అనుకుంటావు ఇప్పుడు ఎమ్మటే నేను దీవించబడితే బాగుండు, ఆశీర్వదించబడితే బాగుండు అనుకున్నావు, కానీ అలా కాదంటండి. దేవుడిచ్చే ఆశీర్వాదం శాశ్వతమైనది. సాతానుగాడు ఏదైనా ఆశీర్వాదం ఇచ్చినా కానీ అది మూడు నాలుగు ముచ్చటే. ఎవరి ఆశీర్వాదం కావాలి మనకి? యేసయ్య ఆశీర్వాదమే కావాలట. శాశ్వతమైన ఆశీర్వాదం ఆయన ఇస్తాడు ప్రియమైన వాళ్ళారా. కాబట్టి రాత్రికాలం విన్న మాటలను బట్టి తలలు వంచుతూ చిన్న ప్రార్థన చేసుకుందాం.